కపాల దుర్గం 16వ భాగం. ఆస్థాన మాంత్రికుడు గాడిదతో పాటు వీధిలోకి దిగగానే అక్కడ చేరిన జనం హేళనగా కేకలు వేస్తూ, ఓయ్ ఆస్థాన మాంత్రిక, రాజుగారు నిన్ను గాడిద మీద ఎక్కించి నగరంలో ఊరేగిస్తున్నారన్నమాట. నువ్వు చేసిన నేరం ఏమిటి అని అన్నారు. ఆస్థాన మాంత్రికుడు అందరినీ ఓ మారు చూసి గాడిద నడుమును బిగించి ఉన్న ఉచ్చుతాడును విప్పి దుడ్డుకర్రను పైకెత్తి, ఒరే మూడులారా, శత్రుంజయ మహారాజు నన్ను శిక్షించటం కాదు, ఒకానొక దుష్టమాంత్రికుణ్ణి సంహరించేందుకు ఘనంగా సత్కరించి పంపుతున్నారు అని అన్నాడు. ఆ మాటలకు అక్కడ చేరిన వాళ్ళు చాలా ఆశ్చర్యపడ్డారు. వాళ్ళలో నుంచి ఒక యువకుడు ముందుకు వచ్చి గాడిద ముందు సాష్టాంగపడి లేచి, రాజుగారు నీకీ గాడిదనిచ్చి సత్కరించారంటే నిజంగా ఇది గాడిద అయి ఉండదు, ఏ పంచకళ్యాణి గుర్రమో అయి ఉండాలి, అవునా అని అన్నాడు. అందుకు సందేహమా అంటూ ఆస్థాన మాంత్రికుడు దుస్తుల్లో నుంచి ఇంత విభూది దాని మీద 4 సార్లు చిన్నగా ఊదాడు. ఆ తరువాత ఆ విభూతిని జనం మీద కూడా బలంగా ఊదాడు. ఆ మరుక్షణం జనమంతా వెలవెలపోతూ కళ్ళు గట్టిగా నులుముకొని తెరిచి, ఆహా, ఇది గాడిద కాదు, ఏదో దేవతా అశ్వంలా ఉన్నది. ఇంతకు మన నగరం మీదకి దాడికి వస్తున్న ఆ మాంత్రికుడు ఎవరు అని అన్నాడు. ఆ సంగతి నాకన్నా నా మంత్రపు దుడ్డుకర్రకు ఎక్కువ తెలుసు అంటూ ఆస్థాన మాంత్రికుడు అందుబాటులో ఉన్న యువకుడు నెత్తిమీద మంత్రపు దుడ్డుకర్రను తాకించాడు. దుడ్డుకర్ర తాకుతూనే యువకుడు మహదానందంతో కిలకిలా నవ్వుతూ గాలిలో అంత ఎత్తున ఎగిరి, ఆహా గురు, నాలో ఏదో కొత్త శక్తి ప్రవేశించినట్లుగా ఉన్నది. ఈ పట్టున పట్టపుటేనుగు మీద అయినా కలయబడి దాని తొండాన్ని చిటికిన వేలికి ఉంగరంలా చుట్టుకోగలను. నా పేరు ఓబలేసు, తమ శిష్యుణ్ణి అంటూ ఆస్థాన మాంత్రికుడికి దండం పెట్టాడు. ఆస్థాన మాంత్రికుడు చిరునవ్వు నవ్వుతూ చుట్టూ కలయ చూసేంతలో అతడికి వీపు మీద ఉప్పు మూటలతో అటు కేసి వస్తున్న ఒక గాడిదలు కనిపించాయి. మాంత్రికుడు ఓబలేసుకు వాటిని చూపుతూ, ఒరే ఓబలేసు, పోయి ఆ గాడిదలలో నీకిష్టమైన దాన్ని ఒకదాన్ని వాహనంగా చేసుకో, దాని యజమానికి ఈ బంగారు కాసు ఇవ్వు అని ఓబలేసుకు ఒక బంగారు కాసు ఇచ్చాడు. జనం ఈ అద్భుతాలు చూస్తూ ఆనందపడుతున్నారు. రాజు మంత్రి భవనం మిద్ది మీద నుంచి జరుగుతున్నదంతా చూస్తూ తమ ఆస్థాన మాంత్రికుడి మంత్రశక్తిలో కపాల మాంత్రికుడికి ఏమాత్రం తీసిపోడని మాట్లాడుకోసాగారు. ఓబలేసు గబగబా పోయి గాడిదల్లో ఒక దాన్ని చెవి పట్టుకొని అడ్డం వచ్చిన దాని యజమానితో, ఒరే, ఇదిగో బంగారు కాసు, ఈ జన్మకు నీ దరిద్రం తీరిపోయింది. ఈ గాడిద నాది. దీని మీద గురువుగారితో కలిసి ఒక దుష్ట మాంత్రికుడి రక్తం కళ్ళజూడబోతున్నాను అని అన్నాడు. ఉప్పు మూటలు మోసే చచ్చు గాడిదకు ఒక బంగారు కాసు అనగానే గాడిద యజమానికి ఇందులో ఏదో పెద్ద రహస్యం ఉన్నది అన్న అనుమానం కలిగింది. మేడపై నుంచి రాజు మంత్రులు చూస్తూ ఉండటం, అక్కడ చేరిన జనం, ఆస్థాన మాంత్రికుడు గుర్రం మీద ఎక్కి ఉండటం, ఇదంతా గమనించిన యజమాని మరి కాస్త ధనం సంపాదించాలి అనుకున్నాడు. ఓబులేసుకేసి గుడ్లురుముతూ చూసి, ఇది మామూలు గాడిద అనుకున్నావా? పంచకళ్యాణి గాడిద. దీని పూర్వులు హిమాలయాల అవతల నుంచి దారి తప్పి మన రాజ్యపు అరణ్య ప్రాంతాలకు వచ్చాయి. ఇప్పుడు చితికిపోయి రోజులు బాగోక దీని మీద ఉప్పు మూటలు వేశాను గాని ఒకప్పుడు ఇది నవరత్నాలు కట్టిన సంచులు మోసింది. మరి 2 బంగారు కాసులు ఇస్తే తప్ప లేకపోతే దీనిని అమ్మను అని అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆస్థాన మాంత్రికుడు కళ్ళెర్రజేసి గుర్రాన్ని గాడిద వద్దకు నడిపి దాని యజమానితో, ఒరేయ్, పెద్ద ఉపన్యాసం ఇస్తున్నావేమిటి? ఈ అధిక ప్రసంగం కట్టిపెట్టు. చెవుల పిల్లిని గాడిద అని అమ్మ చూసినందుకు రాజుగారితో చెప్పి శిరచ్ఛేదం చేయించుతాను అంటూ గుర్రం మీద నుంచి వంగి గాడిద చెవులు పట్టుకుని పైకెత్తాడు. ఆస్థాన మాంత్రికుడి చేతిలో గాడిద పిల్లిలా గిలగిలా కొట్టుకోవటం చూసి అందరూ అద్భుత పడిపోతూ గట్టిగా చప్పట్లు చరిచారు. గాడిద యజమాని ఓబులేసి చేతిలోని బంగారు కాసు లాక్కొని అక్కడ నుంచి పరిగెత్తాడు. ఆస్థాన మాంత్రికుడు తన చేతిలో ఉన్న చెవుల పిల్లి రూపంలో ఉన్న గాడిదను కిందికి జార్చగాని అది గాడిద రూపం దాల్చి అక్కడ నుంచి పారిపోయింది. ఓబులేసు చప్పున దాని మెడ పట్టుకొని, మాంత్రిక గురు, తమరి ఆజ్ఞ ఏమిటి అని అన్నాడు. శిష్య, వెంటనే గాడిదను అధిరోహించు, నా వెంట బయలుదేరు. మన కోట ద్వారాలు దాటుతూనే మన వాహనాలు సుడిగాలిలా పరిగెత్తాలి. నగరం కేసి వస్తున్న ఆ కపాల మాంత్రికుడిని అడ్డగించాలి. తర్వాత వాడి తల నరికి ఆ కొమ్మ నుంచి వేళ్లాడదీయబోతున్నాము అని అన్నాడు. మాంత్రికుడు ఇలా మాట్లాడుతూ ఉన్నంతలో ఇద్దరు అశ్వసైనికులు వేగంగా కోట ద్వారం నుంచి రాచవీధిని ప్రవేశించి పెద్దగా గొంతెత్తి, చంద్రపుర పౌరులారా, ప్రమాదం, మహాప్రమాదం! కపాల మాంత్రికుడు అనే మహాభయంకరుడు ఒకడు మన సైనికులందరికీ కొల్లలుగా బంగారం ఇచ్చి తన పక్షం చేసుకుని నగరం మీదకి దాడికి వస్తున్నాడు. పారిపోండి, పారిపోండి అంటూ కేకలు పెట్టసాగారు. ఆ కేకలు విన్న జనులు భయకంపితులు అయిపోయి కోట ద్వారం కేసి చూసేంతలో ఆస్థాన మాంత్రికుడు అశ్వసైనికుల దారిని అడ్డగించి, నగర పౌరులకు ఇలా పిరికి మందు పోసే మీరెవరు అని మిద్ది మీద నుంచి ఇదంతా గమనిస్తున్న శత్రుంజయ రాజు ఆయన మంత్రితో, మహారాజా, ఈ అశ్వసైనికులిద్దరూ ఆ కపాల మాంత్రికుడి దగ్గర లంచం పుచ్చుకొని ఇలా నగరంలో అల్లకల్లోలం లేపేందుకు వచ్చారని నా అనుమానం. వీళ్లను తగిన విధంగా శిక్షించండి అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు మాటలు ముగించే లోపల రాజు పంపిన నలుగురు భటులు అక్కడికి వచ్చి అశ్వసైనికులిద్దరినీ గుర్రాల మీద నుంచి కిందికి లాగి, నోరు మెదపకుండా రాజుగారి దగ్గరకు వచ్చి మీరు చూసిందేమిటో చెప్పండి అంటూ రాజభవనం కేసి లాక్కుపోసాగారు. ఆస్థాన మాంత్రికుడు అభయం ఇస్తున్నవాడిలా రెండు చేతులు పైకెత్తి, నగర పౌరుల్లారా, భయపడకండి. ఆ కపాల మాంత్రికుణ్ణి పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టి నగరంలో సంత జరిగే స్థలానికి లాక్కు వస్తాను. వాడి చేత రాజకుమారి ఎక్కడ ఉన్నది చెప్పించిన తరువాత వాణ్ణి చిత్రవధ చేసే పని మీకు అప్పగిస్తాను అని అన్నాడు. ఈ మాటలతో కొంత ధైర్యం పుంజుకున్న జనం ఆస్థాన మాంత్రికుడికి జై అంటూ పెద్దగా కేకలు పెట్టసాగారు. ఆస్థాన మాంత్రికుడు ధీమాగా జనం కేసి ఓ మారు చూసి గాడిద మీద కూర్చుని ఉన్న ఓబులేసుతో, శిష్య, ఇక మనం బయలుదేరుదాం. తీరా ఆ కపాల మాంత్రికుడు కంటబడిన తరువాత వాడిని చూసి భయపడేవు సుమా. అవసరం కలిగితే నీవెక్కిన గాడిదను సింహంగా మార్చి దాని చేత ఆ శత్రు మాంత్రికుడి శరీరాన్ని బదాబదలు చేయించగలను అని అన్నాడు. ఓబులేసు ఈ మాటలతో ఎక్కడలేని ధైర్యం తెచ్చుకొని అందుబాటులో ఉన్న ఒకడి చేతికర్ర లాక్కొని దాన్ని గిరగిరా తిప్పుతూ, గురు, ఆలస్యం ఎందుకు? కోటద్వారం దాటి ఆ కపాల మాంత్రికుడి భరతం పడదాం పదండి అని అన్నాడు. ముందు ఆస్థాన మాంత్రికుడు గుర్రం మీద, కొంచెం వెనకగా ఓబులేసు గాడిద మీద ద్వారం దాటి కపాల మాంత్రికుడు వాళ్ళు వస్తున్న మార్గం కేసి బయలుదేరారు. వాళ్ళ విధంగా అరణ్యం కేసి కొంత దూరం వెళ్ళేసరికి గుర్రాల మీద ముందు వస్తున్న కపాల మాంత్రికుడు హరహర బైరాగి వాళ్ళని చూశారు. కపాల మాంత్రికుడు గుర్రాన్ని ఆపి హరహర బైరాగితో, ఒరే బైరాగి శిష్య, ఆ గుర్రం మీద వచ్చే వాడి వేషం చూస్తే వాడేదో ఊద మాంత్రికుడిలా ఉన్నాడు. ఏమి వాడి ధైర్యం? ఆ గాడిద మీద ఉన్నవాడు వాడి శిష్యుడా ఏం అన్నాడు కోపంగా. హరహర బైరాగి పరీక్షగా ఆస్థాన మాంత్రికుడికేసి ఓబులేసుకేసి ఓ మారు చూసి కొంచెం కలవరపడుతూ, కపాల గురు, వాడి దుస్తులు చేతిలో ఉన్న దుడ్డుకర్రను చూస్తూ ఉంటే వాడు అంతో ఇంతో మంత్రశక్తులు ఉన్నవాడిలా కనిపిస్తున్నాడు. శత్రుంజయ మహారాజుకు అల్లుడు కాబోతున్న మీరు ఇలాంటి వాళ్ళ విషయంలో కాస్త హెచ్చరికగా ఉండాలి అని అన్నాడు.
కపాల మాంత్రికుడు ఒకటి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకొని తరువాత తల తిప్పి కొంచెం వెనుకగా వస్తున్న చంద్రపుర సేనానితో, సేనాని, మనకేసి గుర్రం మీద వస్తున్న ఆ ఎర్ర బలగం వాడెవడు? వాడు రాజాస్థానం వాడా, లేక గాలి ధూళీలకు మంత్రాలు వేస్తూ పొట్టపోసుకునే భూత వైద్యుడా అని అడిగాడు. చంద్రపుర సేనాని ఆస్థాన మాంత్రికుణ్ణి గుర్తించి కపాల మాంత్రికుడితో, కపాల మహారాజా, ఆ వస్తున్నది రాజుగారి ఆస్థాన మాంత్రికుడు. వాడి పక్కన గాడిద మీద ఉన్నవాణ్ణి నేనేనాడు చూడలేదు. ఆ మాంత్రికుడు కనుకట్టు గోకర్ణ విద్యలలో ఆరితేరినవాడు. హుఫ్మంటూ ఇంత విభూది చల్లి నందిని పందిగా, పందిని నందిగా మార్చగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు అని అన్నాడు. ఆ జవాబు వింటూనే కపాల మాంత్రికుడు హేళనగా నవ్వి, అలాగా, ఇలాంటి అల్ప మంత్రవేత్తల తలలను నా గోటితో గిల్లివేయగలను. ఇంతకు ఇతగాడు మన దగ్గరకు శత్రువుగా వస్తున్నాడా లేక మిత్రుడుగా వస్తున్నాడా అని అన్నాడు. మాంత్రికుడి మాటలు దూరంగా వస్తున్న ఆ ఆస్థాన మాంత్రికుణ్ణి చూసిన అనంతశర్మ నరేంద్రుడితో, అన్నా నరేంద్ర, ఈ ఆస్థాన మాంత్రికుడు కపాల మాంత్రికుడితో గిల్లికచ్చాలు పెట్టుకొని మన పథకం అంతా పాడు చేసేలా ఉన్నాడు. రాజకుమారి చారుమతిని దాచిన ఆ కపాల దుర్గం ఎక్కడ ఉన్నదో ముందు తెలుసుకొని గాని ఈ కపాల మాంత్రికుణ్ణి హతం చెయ్యరాదు. నేను ముందుగా పోయి ఆస్థాన మాంత్రికుడికి తగిన హెచ్చరిక చేస్తాను అంటూ గుర్రాన్ని అదిలించి బయలుదేరాడు. అనంతశర్మ తనను సమీపిస్తూ ఉండగాని ఆస్థాన మాంత్రికుడు గుర్రాన్ని ఆపి ఓబులేసుతో, ఒరే శిష్య, నన్ను చూసి హడలెత్తిన కపాల మాంత్రికుడు తన శిష్యుణ్ణి రాజీబేరానికి పంపినట్టుగా ఉన్నాడు అని అనంతశర్మతో, ఎవరు నువ్వు? ఆ కపాల మాంత్రికుడికి శిష్యుడివా? అలా అయితే వెంటనే తిరిగిపోయి ఆ మాంత్రికాధముణ్ణి నాకు లొంగిపొమ్మని చెప్పు అని అన్నాడు. అనంతశర్మ కోపం తెచ్చుకోక శాంతంగా, అయ్యా, తొందరపడకండి. ఆ మాంత్రికుడు రాకుమారి చారుమతిని అపహరించుకుపోయినవాడు. మంచి మాటలతో ఆమెను ఎక్కడ దాచింది తెలుసుకోవాల్సింది. అందుకే అతన్ని రాజుగారి దగ్గరకు తీసుకువస్తున్నాను అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు కోపంతో కళ్ళెర్రజేసి, అయితే నువ్వు ఆ తుచ్చ మాంత్రికుడి శిష్యుడివి కాదన్నమాట, తుచ్చుడితో మంచి మాటలా అని గాడిద మీద ఉన్న ఓబులేసుతో, ఒరే శిష్య, నువ్వు తక్షణం సింహ గర్భం మీద వాయువేగంతో పోయి ఆ కపాల మాంత్రికుణ్ణి లొంగిపొమ్మన్నానని చెప్పి వాణ్ణి పాదచారిగా నా దగ్గరకు తీసుకురా అన్నాడు గంభీరంగా. ఆ మరుక్షణం ఓబులేసు గాడిదను అదిలించి వేగంగా కపాల మాంత్రికుణ్ణి సమీపించి, ఒరే కపాల మాంత్రిక, లొంగిపో, లొంగిపో. ఇది మహాశక్తివంతుడైన నా గురువు ఆస్థాన మాంత్రికుడి మాటలు విన్నావా అన్నాడు పెద్దగా హుంకరిస్తూ. ఆ వెంటనే హరహర బైరాగి మంత్రదండం నుంచి కత్తిని చర్రునలాగి, ఒరే గాడిద, విన్నాము, వినకేం అంటూ ఓబులేసి తలకు గురిచేసి కత్తిని విసిరాడు. కత్తి గురితప్పి గాడిద కంఠానికి తగిలింది. గాడిద ఒండ్ర పెడుతూ ఒకసారి పైకెగిరి ప్రాణభయంతో మెడను రెండు చేతులతో పట్టుకున్న ఓబులేసుతో పాటు వెనుతిరిగి ఆస్థాన మాంత్రికుడు అనంతశర్మ ఉన్న వైపుకు పరిగెత్తసాగింది. ఇంకా ఉంది.